మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas movie news channel కు Subscribe చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ ను క్లిక్ చేయండి.
నందమూరి బాలకృష్ణ కూతురు తేజస్విని యాడ్ ఫిలింతో కెమెరా ముందుకు వచ్చారు. ఇది ఆమె సినీ ప్రవేశానికి తొలి అడుగుగా భావిస్తున్నారు. మహేష్ బాబు కూతురు Sitara Ghattamaneni బాలయ్య తనయుడు మోక్షజ్ఞ ఎంట్రీల గురించి కూడా ఈ కథనం చర్చిస్తుంది. ప్రతి ఫీల్డ్లో వారసత్వమున్నట్లు సినిమా ఫీల్డ్లో కూడా ఉంది. ఇప్పుడు ఉన్న చాలామంది సీనియర్ హీరోలు ఒకప్పటి హీరోలకు వారసులు. విశ్వవిఖ్యాత నటసార్వభౌమ నందమూరి తారకరామారావు వారసుడిగా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చాడు నందమూరి బాలయ్య. చాలామంది నందమూరి అభిమానులు బాలయ్యను దేవుడులా కొలుస్తారు, విపరీతంగా ప్రేమిస్తారు. బాలకృష్ణ కేవలం సినిమాల్లో మాత్రమే కాకుండా సమాజ సేవ కూడా చేస్తుంటారు. బసవతారకం హాస్పిటల్ను సక్సెస్ఫుల్గా నడుపుతున్నారు. ఒకవైపు సినిమాల్లో రాణిస్తూనే మరోవైపు అన్స్టాపబుల్ వంటి షోకు హోస్ట్గా వ్యవహరించారు. ఈ షో కూడా బాగా సక్సెస్ అయింది. నందమూరి బాలకృష్ణ కొడుకు మోక్షజ్ఞ ఎంట్రీ కోసం చాలామంది ఎదురుచూస్తున్నారు. బాలయ్య కూతురు తేజస్విని సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటివరకు నందమూరి తేజస్విని ఏ సినిమాలో కూడా కనిపించలేదు. చూడ్డానికి కూడా ఆవిడ బాగుంటారు. హీరోయిన్ అవ్వడానికి అన్ని క్వాలిటీస్ పుష్కలంగా ఉన్నాయి అనిపిస్తుంది. నందమూరి తేజస్విని ఒక ఫేమస్ జ్యువెలరీ కంపెనీకి యాడ్ ఫిలింలో నటించారు. దీనికి సంబంధించిన షూటింగ్ కూడా అయిపోయినట్లు తెలుస్తుంది. మరోవైపు అదే కంపెనీకి బ్రాండ్ అంబాసిడర్గా కూడా ఉండబోతున్నట్లు తెలుస్తుంది. మొత్తానికి సినిమాల్లోకి ఎంట్రీ ఇవ్వకముందే యాడ్ ఫిలిం చేసి చాలామంది నందమూరి అభిమానులకు ఒక హోప్ ఇచ్చారు. నందమూరి వారసురాలు సినిమా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇస్తుంది అంటే అభిమానులు కూడా హ్యాపీగా ఫీలవుతారు. మరోవైపు మహేష్ బాబు కూతురు Sitara Ghattamaneni కూడా ఇన్స్టాగ్రామ్ రీల్స్లో తన టాలెంట్ చూపించి అభిమానులను ఆకట్టుకున్నారు. ఇప్పటికే కొన్ని యాడ్ ఫిలిమ్స్లో నటించి ఆకట్టుకున్నారు Sitara Ghattamaneni. మరోవైపు నందమూరి బాలకృష్ణ తనయుడు మోక్షజ్ఞ కూడా చూడడానికి ఇప్పుడు చాలా స్టైలిష్గా కనిపిస్తున్నారు. తనను తాను మార్చుకున్న విధానం చాలా ఆశ్చర్యకరంగా నందమూరి అభిమానులకు అనిపించింది. Gopichand Malineni దర్శకత్వంలో మోక్షజ్ఞ సినిమా ఉంటుంది అని ఆ మధ్యకాలంలో వార్తలు కూడా వచ్చాయి. అయితే తాను దర్శకుడిగా ఆదిత్య మూడు వందల అరవై తొమ్మిది సీక్వెల్ చేస్తే దానిలో మోక్షజ్ఞను హీరోగా పెడతాను అని బాలకృష్ణ కూడా స్వయంగా చెప్పారు. అయితే ఇప్పటివరకు మోక్షజ్ఞ సినిమాకి సంబంధించి ఎటువంటి అధికారిక ప్రకటన కూడా జరగలేదు. మోక్షజ్ఞ ఎంట్రీ కోసం నందమూరి అభిమానులు ఎంతో క్యూరియాసిటీ ఎదురుచూస్తున్నారు. మొత్తానికి బయటపడ్డారు సీక్రెట్గా విజయరష్మిక ఎంగేజ్మెంట్. మొత్తానికి Nandamuri Tejaswini ad film debut అభిమానులకు ఆశలు రేపింది. మోక్షజ్ఞ సినీ ఎంట్రీకి ఇంకా అధికారిక ప్రకటన రానప్పటికీ ఈ వారసులందరూ సినీ రంగంలో తమదైన ముద్ర వేస్తారని ఆశిద్దాం.